గురువులకు ప్రత్యేకమైన నమస్కారాలు. ఈరోజు ఆషాఢ పౌర్ణమి లేదా ఆషాఢ పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ లేదా గురువందన దినోత్సవం. గురువందన దినోత్సవం ఈ పేర్లు రావడానికి కారణం ఈరోజు వేదవ్యాస మహర్షి జన్మతిథి. అంటే ఈరోజు ఆ మహర్షి పుట్టినరోజు అన్నమాట. మనము ఈ రోజునే గురు పూర్ణిమ చేసుకుంటాం. ఎందుకు కారణం? వ్యాసుడు అంత గొప్పవాడా? ఏమిటి ఇంతకు విశేషాలు? ఆయన జీవిత చరిత్ర నాకు తెలిసినంత వరకు నేను తెలియజేస్తాను. పూర్వకాలంలో దాసరాజు అని ఒక అతను యమునా నదీ తీరంలో, అంటే యమునా నదికి ఇటువైపు నుంచి అటువైపుకు ఆ పడవలు దాటించేటువంటి పని చేస్తూ ఉంటాడు అనమాట ఆయన దాసరాజు. ఆయనకు ఒక కూతురు ఉంది. ఆమె పేరు సత్యవతి లేదా మత్స్యగంధి అని, లేదా ఇంకో పేరు యోజన గంధి. ఈ పేర్లు ఉన్నాయి. మత్స్యగంధి అంటే ఆమె దగ్గర చేపల వాసన వస్తూ ఉంటుందంట. ఒక యోజనం వరకు ఆ వాసన అలాగే వస్తూ ఉంటుందని, చేపల వాసన. అందుకని ఆమెకు మత్స్యగంధి అని పేరు రావడం జరిగింది. సో ఇది ఇలా ఉండగా ఒకరోజు ఏమైందంటే మధ్యాహ్న సమయం, ఆ సమయంలో ఈ దాసరాజు నేను ఇంటికి వెళ్ళేసి వస్తాను, మధ్యాహ్నం చేయాల్సినటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకొని వస్తాను అని వాళ్ళ కూతురు ఎవరైతే ఉందో ఈమె సత్యవతి, ఆమెను ఆ పడవ నడిపే దగ్గర నియమించి ఇతను వెళ్ళిపోతాడు. అప్పుడు ఏం జరిగిందంటే ఈమె ఇటువైపు నుంచి అటువైపుకు, అటువైపు నుంచి ఇటువైపుకు పడవలో జనాలను నది దాటిస్తూ ఉండేది. అప్పుడు పరాశర మహర్షి అని ఒక మునీశ్వరుడు, ఆయన యమునా నది దాటాల్సి వచ్చింది. ఆ దాటే క్రమంలో ఈమె నడిపేటువంటి పడవ ఎక్కుతాడనమాట. ఆ పడవ ఎక్కిన తర్వాత ఈమెను చూసి ముగ్ధుడైపోతాడు. ఈమెను ఎలాగైనా కానీ ఆకర్షించి, అంటే ఈమె ద్వారా సంతానాన్ని వృద్ధి చేయాలి అని అనుకుంటాడనమాట.
మనకు సాధారణంగా మునులు చాలా నిష్టగా ఉంటారు, నిష్ఠాగరిష్ఠులు అంటారు. అంత నిష్టగా ఉన్నటువంటి ఆయన ఒక పడవ నడిపేటువంటి ఆమెకు, అందులోనూ చేపల వాసన వచ్చేటువంటి ఆమెకు ముగ్ధుడైపోవడం అంటే నిజంగా అది ఈశ్వర సంకల్పం తప్ప మరొకటి ఉండదన్నమాట. అంటే ఆమె ద్వారా ఒక మహానుభావుడు జన్మించాలా అని రాసిపెట్టింది. అందుకని ఆ సంఘటన అలా జరగడం, అతను ఆమె పట్ల ఆకర్షితుడు కావడం జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ఆమెతో చెప్పడం వల్ల ఆమె, ఇది పట్టపగలు కదా, ఈ సమయంలో సంతానానికి మంచి సందర్భం కాదు కదా అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆ తపశ్శక్తితో ఆ మధ్యాహ్న కాలాన్ని కాస్త చీకటిగా మార్చేస్తాడనమాట. అంటే వెలుతురు ఉంటుంది, వెలుతురు కాస్త చీకటి అయిపోతుంది. చీకటి అయిపోయిన తర్వాత అప్పుడు ఆమె ద్వారా సంతానాన్ని వృద్ధి చేస్తాడు. ఆమె ద్వారా వేదవ్యాసుని పుట్టిస్తాడనమాట. అప్పుడే వేదవ్యాసుడు జన్మిస్తాడు. అందులోనూ ఆ యమునా నది తీరంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని ద్వీపం అని చెప్పేసి పిలుస్తారు. ద్వీపం అంటే మనకు మామూలుగా నాలుగు పక్కల నీళ్ళుండి మధ్యలో భూమి అంటే దాన్ని ద్వీపం అంటాం కదా. దాంతోపాటు నదీ తీరంలో ఉండేటువంటి ప్రాంతాన్ని కూడా ద్వీపం అని పిలుస్తారు. కాబట్టి ఇక్కడ ద్వీపంలో ఆయన పుట్టినాడు కాబట్టి అలాగే ఆయన నల్లగా ఉంటాడు. మన శ్రీకృష్ణుడు ఎలాగైతే నల్లగా నీలవర్ణంలో ఉంటాడో ఆయన కూడా నల్లగా ఉంటాడు కాబట్టి కృష్ణ. ద్వీపంలో పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు, కలిపి కృష్ణ ద్వైపాయనుడు అనేటువంటి పేరు రావడం జరిగింది ఆయనకి. ఆయన పుట్టి పుట్టగానే పెద్దవాడైపోతాడు అనమాట. అంటే యవన వయసులోకి వచ్చేస్తాడు. ఆ వచ్చిన తర్వాత ఆయన తపస్సు చేసుకోవడానికి కావాల్సినటువంటి అవన్నీ కూడా వచ్చేస్తాయి. జడలు, అలాగే మనకు జంధ్యం ఉంటుంది, అదొకటి. తర్వాత తపస్సు చేసుకోవడానికి కావాల్సినటువంటి మొత్తం అన్ని సౌకర్యాలు, కమండలము అవి ఇవి మొత్తం అన్నీ సమకూరుతాయి అన్నమాట అప్పటికప్పుడే ఆన్ the స్పాట్లో. అప్పుడు వ్యాసుడు ఏమంటాడంటే, అమ్మ నేను తపస్సుకు వెళ్తున్నాను, హిమాలయ పర్వతాల్లో నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను, నీకు ఏదైనా అవసరమైతే నన్ను తలుచుకో, మరుక్షణమే వచ్చి నీ ముందు వాళ్తానని చెప్పి ఆ అమ్మకు వరమిచ్చి వ్యాసుడు హిమాలయ పర్వతాల్లోకి తపస్సు కోసమని బదరీ క్షేత్రం ఉంది మనకు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ బదరీ క్షేత్రంలో తపస్సు చేసుకోవడానికి వెళ్తాడు. ఆ బదరీ క్షేత్రం దగ్గరలో మనకు సరస్వతి నది ఉంది. ఆ నదికి సమీపంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ నదిలో స్నానం చేసి రోజు తపస్సు చేసుకుంటూ ఉంటాడు అనమాట.
ఇలా రోజు ప్రతిరోజు శివునికి విష్ణువుకు ఇద్దరికి కూడా తపస్సు చేసి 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 మంచి జ్ఞానాన్ని సంపాదించారనమాట. మనకు పూర్వకాలంలో వేద మంత్రాలు అనేటివి ఎలా పడితే అలా ఉండేవి. వాటిని గుర్తించాలంటే మహా మహా పండితులకు మాత్రమే సాధ్యమయ్యేది, అందరికీ సాధ్యమయ్యేది కాదు. అందులోనూ ద్వాపరయుగం వచ్చింది కాబట్టి ఈ ద్వాపరయుగంలో వేద జ్ఞానము తగ్గిపోతుంది కాబట్టి ఆ వేద మంత్రాలన్నింటినీ కూడా ఒక చోటుకు చేర్చి వాటిని 4 భాగాలుగా చేసి 4 వేదాలుగా, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని ఈ 4 వేదాలుగా ఈ మంత్రాలను విభజించి అవి కూడా మొత్తం అందరికీ అర్థం కావాలని మళ్ళా ఆ వేదాలను కాస్త బ్రహ్మసూత్రాల రూపంలోకి చేర్చి మళ్ళీ అవి కూడా పాపం జనానికి అర్థమవుతాయో లేదో అని ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ అందరికీ కూడా ఈ వేదాలు అర్థం కావాలని ఒక పెద్ద గ్రంథం, ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథం మహాభారతాన్ని రాయడం జరిగింది. ఈ మహాభారతాన్నే మనం పంచమ వేదం అని చెప్పేసి పిలుస్తుంటాం. పంచమ వేదం అంటే 4 వేదాల్లో ఉన్నటువంటి సారాంశం ఈ మహాభారతంలో మనకు కనిపిస్తుంది. అందుకని దీన్ని మనం పంచమ వేదం అని చెప్పి పిలుస్తాం. పోనీ ఇంతటితో ఊరుకున్నాడా అంటే లేదు. వీటితో పాటు అష్టాదశ పురాణాలు, మొత్తం 18 పురాణాలు, మహాపురాణాలు వీటిని కూడా రచించాడు. వీటితో పాటు ఈ 18 పురాణాల్లో మిగిలిపోయినటువంటి అంశాలను మరొక 18 ఉప పురాణాల రూపంలో మనకు అందించాడు. ఇలా మొత్తం సాహిత్యంలో
Music 3D.
ఎవరు అందించినటువంటి సాహిత్య సంపదను మనకు ఈ వేదవ్యాసుల వారు అందించారన్నమాట. అందుకని పరమశివుడు చాలా మురిసిపోయాడు ఆయన చూసి. మురిసిపోయి ఒకసారి వేదవ్యాసుని ముందు ప్రత్యక్షమై, నాయనా, నువ్వు ఈ ప్రపంచానికి వేదమంత్రాలను 4 వేదాలుగా విభజించి అందించావు. అలాగే బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, మహాభారతం, అలాగే శ్రీమద్భాగవతంతో పాటు 18 పురాణాలు, 18 ఉపపురాణాలు, ఇవన్నీ అమూల్యమైనటువంటి సంపద ఈ లోకానికి నువ్వు అందించినందుకు ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ పూర్ణిమ లేదా వ్యాస పౌర్ణమి, గురువందన దినోత్సవంగా జరుపుకుంటారు అని వ్యాసునికి వరమిచ్చారన్నమాట. అందుకే అప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని ఆషాఢ పూర్ణిమ, వ్యాస పూర్ణిమ, గురువందన దినోత్సవం, అలాగే వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి అని మనం ఈ పేర్లతో జరుపుకుంటూ ఉన్నాం అన్నమాట. ఈరోజు మనము ముఖ్యంగా వ్యాసునికి నమస్కరించుకోవాలి. వ్యాసుడు మనకందరికీ గురువు. తర్వాత వ్యాసుని తర్వాత మన గురువులు ఎవరైతే మనకు విద్యాబుద్ధులు నేర్పుతారో వాళ్ళందరికీ మనం నమస్కరించుకోవాలి. ఒకవేళ దగ్గరలో లేకపోతే మనసులోనైనా సరే వాళ్ళకు మనం నమస్కారం చేసుకోవాలన్నమాట. ఇదే మనం గురువుకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత. కాబట్టి గురువును అందరూ గౌరవించాలి. ఇందుకే వేదవ్యాసునికి సంబంధించినటువంటి జన్మతిథిని మాత్రమే మనం గురు పూర్ణిమగా చేసుకుంటాం. ఎందుకంటే మేధావులు చాలామంది ఉన్నారు, శంకరాచార్యులు ఉన్నారు, అలాగే మనకు జగద్గురువు శ్రీకృష్ణుడు ఆయన ఉన్నాడు. వాళ్ళకెవ్వరికీ దక్కనటువంటి గౌరవం, ఘనత కేవలం వ్యాస మహర్షికి మాత్రమే దక్కిందంటే కారణం ఇదే. 4 వేదాలను విభజించి బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, 18 మహాపురాణాలు, 18 ఉపపురాణాలు లోకానికి అందించడం వల్లనే ఇవి మామూలు వ్యక్తి రాయడం సాధ్యం కాదు. ఒక్క వ్యాస మహర్షికి మాత్రమే సాధ్యమవుతుంది. ఒక్కొక్క దాంట్లో మనకు కొన్ని వేల శ్లోకాలు ఉంటాయి. అవన్నీ రాసి అందించి మళ్ళీ వాటిని సరళమైనటువంటి భాషలో జనానికి అందించాలనేటువంటి ఒక మంచి సంకల్పం కారణంగా ఆయన జన్మతిథిని మనం గురు పూర్ణిమగా ప్రతి సంవత్సరం చేసుకుంటాం అన్నమాట. కాబట్టి ఈరోజు గురువు లేనిదే మనకు విద్య రాణించదు. రాముడు అలాంటి వాడు పుట్టిన తర్వాత ముందు వశిష్ఠ మహర్షి దగ్గర, తర్వాత విశ్వామిత్ర మహర్షి దగ్గర విద్యలు నేర్చుకుంటాడు. అలాగే కృష్ణుడు సాందీపని మహర్షి దగ్గర విద్యలు నేర్చుకున్నాడు. వీళ్ళందరూ అవతార పురుషులు అయినప్పటికీ గురువు దగ్గర విద్య నేర్చుకుంటేనే దానికి ఒక విలువ ఉంటుందని, ఆ విద్య సఫలమవుతుందని వీళ్ళు భావించి గురువు దగ్గరనే విద్యలు నేర్చుకున్నారు. అలాగే మనకు పరశురాముడు, ఈయన గురువు శివుడు. అలాగే హనుమంతుడు, ఆయన గురువు సూర్యుడు. ఇలాగ మనకు మహాపురుషులందరూ కూడా గురువుల దగ్గరనే విద్యలు నేర్చుకున్నారనమాట. అందుకే మన భారతీయ సంస్కృతిలో గురువుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, చివరిది అతిథి దేవో భవ అని మనం 4 సూక్తులు చెప్తూ ఉంటాం. వీటిలల్లో మనకు అమ్మ నాన్న తర్వాత స్థానం గురువుదే. ఆ గురువే మనకు లోకాన్ని పరిచయం చేస్తాడు, జ్ఞానాన్ని కూడా మనలో వృద్ధి చేస్తాడు. అంటే గురువు చెప్పకముందు మనకు చాలా విషయాలు తెలియవు. కొత్త విషయాలను తెలియజేసేటువంటి మహాపురుషుడు మన గురువే. అందుకే కబీర్ దాస్ గారు ఏమంటారంటే, నీ దగ్గరికి గురువు గోవిందుడు ఇద్దరు వస్తే నువ్వు ముందు ఎవరికి విలువనిస్తావు, ఎవరికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తావంటే ముందు గురువునే నేను నమస్కరిస్తాను. ఎందుకంటే గోవిందుడు ఉన్నాడు, శ్రీహరి ఉన్నాడు అని చెప్పినటువంటి వాడెవరు? గురువు. కాబట్టి ఆ గురువు గారికి మాత్రమే నేను ప్రాముఖ్యత ఇస్తానని చెప్పి చెప్తారనమాట. ఇలాగా మనకు గురువు యొక్క ప్రాముఖ్యత భారతీయ సంస్కృతిలో చాలా ఉన్నతమైంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు గురువులను గౌరవిస్తారని, గురువులకు నమస్కరిస్తారని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి గురు పూర్ణిమ శుభాకాంక్షలు. స్వస్తి.
Kaju Edutainment YouTube ఛానల్కు మీకందరికీ స్వాగతం. ఈ ఛానల్లో విద్యా వినోదాలకు సంబంధించిన వీడియోలను పొందవచ్చు. Kaju Edutainment ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సందేహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు.